Hello friends, welcome back to our channel JOY'S Trends Vlogs. నేను మీ శోభానండి. సో సండే అందరికీ అందరికీ హ్యాపీ సండే అండి. ఇప్పుడైతే సండే రోజు మార్నింగు స్పెషల్ వీడియో ఇప్పించాలి మీ అందరికీ, అలానే మంచి ఆఫర్తో ఒక మంచి వీడియో ఇవ్వాలి అని చెప్పేసి సెర్చ్ చేస్తున్నాను ఈరోజంతా. అయితే the best video వస్తుందని నేను ఎక్స్పెక్ట్ చేయలేదండి. కేవీఆర్ హోల్సేల్ నుంచి మీకోసం మంచి ఆఫర్తో మంచి వీడియో అనమాట. షాప్ నెంబర్ వచ్చేసరికి మనకి అంటే మనకి B block Vaishnavi wholesale cloth మార్కెట్లో షాప్ అయితే ఉంటుంది. నూట పదకొండు షాప్ నెంబరు. మంచి వీడియో అంటే ఏమై ఉంటుంది అనుకుంటున్నారా? వచ్చేదంతా శ్రావణ మాసం. శ్రావణ మాసం అనగానే త్రీ పీస్ సెట్స్ ఎంత ఉంటుందక్క, బయటంతా కూడా పన్నెండు వందలు పదమూడు వందలు అలా చెప్తున్నారు అని అనుకుంటున్నారు కదా. అయితే మనం ఎంత చెప్తున్నాం అనేది ఇక్కడ పాయింట్ అనమాట. బయట అయితే మీకు అంతే రేటు ఉంటుందండి. ఏముంది ఒక వంద తగ్గుతుంది అనుకుంటున్నారా? కాదండి, ఏకంగా నాలుగు వందల రూపాయలు తగ్గిందనమాట. పన్నెండు వందలు అలా ఉందనుకుందాం సపోజు, ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలకి అస్సలు మిస్ చేసుకోవద్దండి. పట్టు, రోమన్, మజ్లిన్, అలానే మనకి వచ్చేసరికి థ్రెడ్ వర్క్స్, కట్ వర్క్స్, లోపల లైనింగ్, బాటమ్ అన్ని పార్టీ ఎన్ని అంటే వంద పీసెస్ తీసుకొచ్చేసానండి. మీడియం లార్జ్ సైజులో ఆషాఢం ప్రైజెస్ అనమాట. కానీ కొత్త కొత్త జస్ట్ బేల్ తీసి ఎంఓఎల్ కావాలని ప్రత్యేకంగా వీడియో అయితే మనం చేస్తున్నాం. సింగిల్ కూడా తీసుకో, రీసెల్లర్స్ తీసుకున్నారా ఒక్కొక్క డ్రెస్కి ఐదు వందలు మీరు పెట్టుకొని అమ్ముకోవచ్చు అనమాట. కలెక్షన్ అయితే బెస్ట్ ఉంది, అస్సలు వీడియోని మాత్రం స్కిప్ చేయకండి.
హాయ్ అండి, కేవీఆర్ నుంచి చాలా రోజులు అయిపోయింది కదండి. ఇప్పుడు మనం ఆషాఢ సందర్భంగా మీ ముందుకే ఆఫర్ రిటైల్ వాళ్ళ కోసం రిటైల్ వీడియో అండి. M L three piece sets three piece sets మన ఆషాఢం సందర్భంగా మంచి ఆఫర్తో మీ ముందుకు వచ్చేస్తున్నాము. చాలా రోజులు అయిపోయింది. హోల్సేల్ వీడియో కూడా తొందరగానే మళ్ళీ రిలీజ్ అయ్యిద్ది నెక్స్ట్ ఒక వన్ వీక్లో అలా. ఇప్పుడు మాత్రం retail video only M size L size మంచి ఆఫర్లో త్రీ పీస్ సెట్. మన మీరు ఆల్రెడీ మన దగ్గర ఈ బిగ్ సైజు కొన్న ఆల్రెడీ కొన్న వాళ్ళకైతే ఐడియా ఉండిద్ది మన దగ్గర ఐటము. కాబట్టి మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. K V R wholesale shop number triple one, Vaishnavi complex, B block చివరికి వచ్చేసేయండి. సిమ్స్ కాలేజ్ పక్కనేనండి. వీడియోలోకి వెళ్ళిపోదామండి. అన్నీ మీకు న్యూ స్టాకు, మంచి మజ్లిన్ ఫ్యాబ్రిక్ ఇప్పుడు చూస్తుంది. ఎమ్ ఎల్ సైజేనండి, మళ్ళీ బిగ్ సైజ్ అడగబాకండి. ఓన్లీ హోల్సేల్, ఇవన్నీ రిటైల్ వీడియో, రిటైల్ వీడియో వాళ్ళకి రిటైల్ వాళ్ళ కోసమే. హోల్సేల్ కావాలన్నా తీసుకోవచ్చు, ఎందుకంటే మనకి ఫ్యాబ్రిక్ అలాగే ఉండిద్ది. ఎవ్వరు మిస్ అవ్వబాకండి ఈ ఆఫర్ అయితే. హోల్సేల్ వాళ్ళు అయినా సరే హోల్సేల్ వీడియో కూడా తొందరలోనే వచ్చిద్దండి. కొంచెం మాకు కుదరక మేము తీయట్లేదు అంతేగాని. ఇదిగోండి muslin fabric, pink and yellow, మంచి మ్యాంగో ఎల్లో విత్ లైనింగ్. చూడండి మీకు వర్క్ కూడా చాలా బాగుంది. ఎమ్ ఎల్ మీకు ప్రైస్ వచ్చేసరికి eight seven ninety nine, eight hundred అండి.
మీ మనకి ఎమ్ ఎల్లో వచ్చే డిజైన్స్ అన్నీ చూపిస్తున్నాను, చూసుకోండి. ఫ్యాబ్రిక్ అయితే అన్నీ మీకు మన ఇమిటేషన్స్ అలా ఇచ్చే కాదని మీకు బాగా తెలుసు. మన మన కస్టమర్స్కి బాగా ఐడియా ఉండిద్ది, ఎవ్వరు మిస్ అవ్వబాకండి. ఈ ఆఫర్ని యూజ్ చేసుకోండి. ఎల్ ఎం సైజ్ వాళ్ళు. ఇదివరకు మనం ఆల్రెడీ ఈ ఐటమ్ ఎంత అమ్మామో ఆల్రెడీ చాలామందికి ఐడియా ఉంది. ట్వెల్వ్ హండ్రెడ్ అలా అమ్మిన ఐటమ్ రిటైల్గా. ఇప్పుడు రిటైల్ వాళ్ళకి ఇచ్చేస్తున్నాం ఎయిట్ హండ్రెడ్కి. ఎవరు మిస్ అవ్వబాకండి. మీకు పట్టు ఫ్యాబ్రిక్ వచ్చిద్ది, మజిలిం ఫ్యాబ్రిక్ వచ్చిద్ది, అన్ని ఫ్యాబ్రిక్లు అన్ని ఫ్యాబ్రిక్లు అయితే చాలా బాగుంటాయి. వీటిలో ఎయ్యి మీకు అసలు ఇమిటేషన్ ఫ్యాబ్రిక్ అయితే ఏది లేదు. మంచి కట్ వర్క్ చున్నీలు వస్తాయి, థ్రెడ్ వర్క్లు, స్టోన్ వర్క్ అన్ని రకాలు వస్తాయి. ఏవి మిస్ అవ్వకండి. మిస్ చేసుకుంటే ఇంక మీ ఇష్టం. మంచి వీ నెక్, మంచి వర్కులు అండి, ఎవ్వరు మిస్ అవ్వకండి. ఎంఎల్ సైజ్ వాళ్ళు మీకు మళ్ళీ మళ్ళీ రాదు ఈ ఆఫరు, మిస్ అవ్వకుండా చూసుకోండి. మనం ఎక్కడికైనా షిఫ్టింగ్ పంపిస్తాము. మంచి డిజిటల్ ప్రింట్స్ ఎంఎల్ చూడండి, మీకు నెక్ వర్క్ వర్క్ వచ్చేసిద్ది, కింద కూడా బార్డర్ స్టైల్ వచ్చిద్ది. ఎమ్ ఎల్ మరో డిజైన్ అండి. చూసారు కదా, అన్నీ మీకు స్టోన్ వర్క్, థ్రెడ్ వర్క్, అన్నీ సూపర్, అన్నీ రెగ్యులర్ మోడల్స్ అండి. వీటిలో మళ్ళీ మీరు అవుట్ ఆఫ్ డిజైన్స్ అన్నీ ఎయ్యి లేవు, చూసుకోండి ఒకసారి. ఎంఎల్ సైజ్ వాళ్ళు మిస్ అవ్వబాకండి. మంచి ఎల్లోలో కూడా వచ్చేసాయి. మంచి మనకి హల్దీలకి బాగా యూజ్ అయ్యిద్ది. మొత్తం థ్రెడ్ వర్క్, డిజిటల్ చున్నీ వచ్చేసింది, మిస్ అవ్వబాకండి. ఎంఐఎల్ సైజులో అయితే ఈ ఆఫర్ని మిస్ అయ్యి అవ్వబాకండి. మళ్ళీ తర్వాత వచ్చి అడిగినా సరే మేము ఉన్నాయి చెప్పలేము. మంచి క్రీమ్ మీద మొత్తం ఇది మనకి చందేరి కాటన్. ఇది ఈ ఫ్యాబ్రిక్ వచ్చేసరికి ఇది బాటమ్ కూడా విత్ లైనింగ్ వచ్చేసిద్ది. ఎంఎల్ సైజు చున్నీ వచ్చేసరికి మనకి ఇలా డిజిటల్ లైట్ లైట్ కలర్ బాగా పేస్టల్ కలర్స్ లైక్ చేసేవాళ్ళు మిస్ అవ్వకుండా చూసుకోండి. ఎంఎల్ సైజు మనకి ఎయిట్ హండ్రెడేనండి ఆషాఢం సందర్భంగా.
షిఫ్టింగ్ ఛార్జెస్ ఎక్స్ట్రా ఉంటాయండి. మళ్ళీ మీరు షిఫ్టింగ్ ఫ్రీ ఉందా అని అడగబాకండి. ఇప్పుడే మనకి ఇందులో మనం పెట్టేదే చాలా తక్కువ పెడుతున్నాం. అంబ్రిల్లా స్టైల్ వచ్చేసిద్ది. కట్ వచ్చి అంబ్రిల్లా స్టైల్ ఎలా వచ్చేసిద్ది మీకు. ఇది మొత్తం వర్క్. ఇవన్నీ మీకు ఒకటే కాస్ట్ అండి, eight hundred M L size. మంచి మజ్లిము చూసుకోండి. ఆర్గంజా కట్ వర్క్ వచ్చేసిద్ది చున్నీ. మంచి పింక్, రాణి పింక్. హ్యాండ్స్కి ఇలా వర్క్ వచ్చేసిద్ది. చున్నీ మంచి చందేరి స్టైల్లో వచ్చేసింది చూడండి. మిస్ అవ్వబాకండి అండి, ఇవి ఎవ్వరు మిస్ అవ్వబాకండి. మిస్ అయితే ఇంకా నేను ఏం చేయను, మళ్ళీ మీరు థౌజండ్ ట్వెల్వ్ హండ్రెడ్ కొని కొనుక్కోవటమే. ఎమ్ఎల్ సైజ్ వాళ్ళు అయితే ఈ ఆఫర్ని అస్సలు మిస్ అవ్వబాకండి, యూజ్ చేసుకోండి. ఓన్లీ మీకు ఎయిట్ హండ్రెడ్. మంచి ప్లెయిన్ టాప్ వచ్చేసేసి మీకు కలంకారీ చున్నీ వచ్చేసింది. అలా అండి. నెక్ పార్ట్ వర్క్ చూ చూసేసేయండి. మిర్రర్ వర్క్ విత్ మోతీ వర్క్ వచ్చేసిద్ది చూడండి. ఇవన్నీ ప్యూర్ మనకి హాఫ్ పట్టు మోడల్ అన్నీ విత్ ఆర్గంజా స్టైల్ చున్నీ వచ్చేసిద్ది. ఎమ్ ఎల్ అండి. మనం ఆషాఢం సందర్భంగా మనం ఆఫర్ ఇస్తున్నాము. రిటైల్ వాళ్ళు, హోల్సేల్ వాళ్ళు కావాలన్నా తీసుకోవచ్చు. ఎయిట్ హండ్రెడ్ అంటే మనం అసలు ఆలోచించాల్సిన అవసరం ఈ ఫ్యాబ్రిక్కి. మీ ఇష్టం. ఇంకా బిగ్ సైజెస్ మాత్రం లేవండి ఈ డిజైన్స్లో. మళ్ళీ మీరు బిగ్ సైజ్ అడిగితే నేను ఇవ్వలేను. ఎమ్ ఎల్ సైజెస్ ఓన్లీ. మరో డిజైన్ చూసాను, మంచి వైట్ మీద వచ్చేసింది వర్క్ చూసేయండి. థ్రెడ్ వర్క్ విత్ మనకి స్టోన్ వర్క్ వచ్చేసింది. హ్యాండ్స్ కూడా ఇలా వర్క్ వచ్చేసింది. ఇవన్నీ ఆర్గంజా స్టైల్ చున్నీస్ వచ్చేస్తాయండి. ఎవ్వరు మిస్ అవ్వబాకండి ఈ ఐటమ్ మాత్రం. ఎమ్ ఎల్ అస్సలు మిస్ అవ్వబాకండి అండి.
వీటిల్లో అన్ని మజ్లిన్ ఫ్యాబ్రిక్ వచ్చింది, హాఫ్ పట్టు వచ్చేస్తుంది, అన్ని రకాలు వస్తాయండి. ఎవి మిస్ అవ్వకండి. అన్నీ మీకు ఇప్పుడు ట్రెండ్లో ఉన్న డిజైన్స్. మంచి బెనారస్ ఆర్గంజా చున్నీస్ వస్తాయి. ఎమ్ ఎల్లో అసలు మిస్ అవ్వబాకండి. మీకు ఈ కాస్ట్కి ఇవైతే కళ్ళు మూసుకొని మీరు ఎన్నైనా తీసుకోవచ్చు. ఎమ్ ఎల్ మజ్లిన్ మీద చూడండి, ఫ్యాబ్రిక్ అయితే అసలు చాలా బాగుండిద్దండి. ఎందుకు ఇంతలా చెప్తున్నానో మనకు ఆల్రెడీ మన రెగ్యులర్ కస్టమర్స్కి అయితే ఐడియా ఉండిద్ది. కొత్త వాళ్ళకి కాబట్టి వాళ్ళకి అర్థం అవ్వాలి కాబట్టి ఇన్నిసార్లు ఫ్యాబ్రిక్ ఫ్యాబ్రిక్ అని చెప్తున్నాను. మళ్ళీ మీరు ఎవ్వరు మేము ఎక్కువ చెప్తున్నా అని ఫీల్ అవ్వబాకండి, ఎందుకంటే మా ఫ్యాబ్రిక్ గురించి మాకు బాగా ఐడియా ఉండిద్ది కాబట్టి చెప్తున్నాం. ఇదిగోండి మంచి విత్ లైనింగ్ చున్నీ కూడా చూడండి అలా వచ్చేసి ఎమ్ ఎల్ వైట్ మీద ప్యాచ్ వర్క్ స్టైల్. చున్నీస్ కూడా పెద్ద పెద్ద చున్నీసే వస్తాయండి. మళ్ళీ చున్నీస్ మీకు చెన్నై రావటం అలా ఏముండదు. చూసారు కదా, ఇది ఇప్పుడు మనం మజ్లిము పట్టు అన్ని డిజిటల్ ప్రింట్స్ అన్ని ఫ్యాబ్రిక్లు చూపిస్తున్నామండి ఎంఎల్ సైజ్ వాళ్ళకి. చూస్తున్నారు కదా మోడల్స్, చున్నీస్ కూడా ఎంత పెద్దయ్యో. థ్రెడ్ వీవింగ్ చూడండి ఎంత స్టైల్గా ఇచ్చేసాడు. ఫ్రంట్ పార్ట్ మొత్తం thread weaving, patch work style with bottom కూడా విత్ లైనింగ్ అండి. ఇవన్నీ with lining. M L size. ఇదిగోండి చందేరి స్టైల్ చున్నీ వచ్చేసాడు, ప్రింటెడ్ మోడల్ ఎంత బాగుందో చూసుకోండి. ఎవరు మిస్ అవ్వబాకండి. Only eight hundred. మనం ఇందాక కలంకారీ స్టైల్లో చూసాం కదా గ్రీన్ కలర్, సేమ్ అందులోనే వైన్ కలర్ కూడా వచ్చేసిందండి. చాలా స్టైలిష్గా హ్యాండ్స్కి కూడా ఇలా బటన్ స్టైల్ వచ్చేసింది, డిఫరెంట్గా ఇస్తాడు విత్ కలంకారీ డిజైన్. మంచి స్టైలిష్గా ఉండిద్దండి, క్లాస్గా, మిస్ అవ్వబాకండి. ఎమ్ ఎల్ మీకు అన్ని కలర్స్ వచ్చాయి ఇప్పుడు. మీకు రెగ్యులర్ కలర్స్ కాదు, ఫ్యాన్సీ కలర్స్, అన్ని కలర్స్ వచ్చాయి. ఎవ్వరు మిస్ అవ్వబాకండి. Only eight hundred M L size. మనం ఆషాఢ సందర్భంగా ఇస్తున్నాము ఈ ఆఫరు. విత్ చున్నీ చూస్తున్నారు కదా, మంచి చందేరి వర్క్ విత్ డిజిటల్ చున్నీ వచ్చేసింది. ఎమ్ఎల్ సైజు, మిస్ అవ్వబాకండి. ఈ ఆషాఢ ఆఫర్ని అందరూ యూజ్ చేసుకోండి. మనం ఎక్కడికైనా కొరియర్ చేస్తాము. అవైలబుల్లో ఆర్టీసీ ఉంది, డిటీడీసీ ఉంది, పోస్ట్ ఆఫీస్ ఉంది, ఎక్కడికైనా పంపిస్తాం. మంచి కాలర్ స్టైల్ వచ్చేసింది. కట్ వర్క్ చూసారు కదా, ఇప్పుడు బాగా ట్రెండ్లో ఉంది కట్ వర్క్ మోడల్. చున్నీ చున్నీ వచ్చేసరికి మనకు కట్ వర్క్ ఆర్గంజా చున్నీ వచ్చేసిద్ది. ఎమ్ఎల్ సైజు మిస్ అవ్వకుండా చూడండి. ఎంఎల్ సైజు వాళ్ళు వీడియోని మాత్రం అసలు మిస్ అవ్వకోబాకండి. కేవీఆర్ హోల్సేల్ అండి మనది. Shop number triple one B block చివరికి వచ్చేసేయండి. మంచి క్రేప్ సిల్క్ అండి ఇది, ప్యూర్ క్రేప్, డిజిటల్ స్టైల్ వచ్చేసిద్ది. బాటము చాలా క్లాస్గా ఉండిద్దండి ఈ మోడల్ అసలు. చూసారుగా, ఎమ్ఎల్ మంచి పింక్ యోక్ పార్ట్ దగ్గర వర్క్ వచ్చేసింది. ఎంఎల్ సైజు. ఈ ఆఫర్ని ఎవ్వరు మిస్ అవ్వబాకండి. అలా నెక్స్ట్ స్టైల్ వచ్చేసిద్దండి మనకి, జ్యూస్ స్టైల్ వచ్చేసిద్ది. మనకి బాటమ్ కూడా చూడండి స్టైల్గా ఇచ్చేసాడు, డిఫరెంట్గా ఇచ్చాడు. విత్ డిజిటల్ చున్నీ వచ్చేసిద్ది దీనికి. ఎంఎల్ సైజు, మంచి మిర్చి రెడ్, స్టోన్ వర్క్ వచ్చేసిద్ది బాటము. ఇవన్నీ ఫ్యాబ్రిక్లు అయితే చాలా బాగుంటాయి, ఎయ్యి ఇమిటేషన్ లేవండి ఇవన్నీ మనకి. ఎవ్వరు మిస్ అవ్వబాకండి. ఇది ఈ ఆఫర్ మాత్రం ఎమ్ఎల్ సైజ్ వాళ్ళు. చూసారు కదా, ప్రతి డిజైన్ మీకు అన్నీ మీకు ఇప్పుడు ట్రెండ్లో ఉన్న డిజైన్సే, రెగ్యులర్ డిజైన్స్ కాదు, అన్నీ చూస్తున్నారు కదా. ఎవ్వరు మిస్ అవ్వబాకండి. ఎంఎల్ సైజ్ వాళ్ళు ఆషాఢం సందర్భంగా మనం ఇస్తున్న ఆఫరు ఎయిట్ హండ్రెడ్ ఓన్లీ. మళ్ళీ మరో వీడియోతో చూ కలుద్దాము.